సార్ పిలుస్తున్నారు.
అధ్యక్ష కార్యదర్శి ఎవరైనా ఉంటే రెండు సంఘాలు ఉన్నారా?
రెండు సంఘాల నుంచి రండి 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 సీనన్న రండి.
రెండు సంఘాల నుంచి రండి.
ఆటోకు రండి అబ్బా కమల్.
అధ్యక్ష కార్యదర్శి రండి, మీరు కూడా
మన కొత్తగూడెం శాసనసభ్యులు కూనంనేని సాంబశివరావు గారి ప్రత్యేక చొరవతోని సింగరేణి యాజమాన్యంతో మాట్లాడి మరి అనేక కంపెనీ వివరాలన్నీ సాంబశివరావు గారు చెప్తారు.
కూర్చోండి.
అనేక కంపెనీస్తో మన దగ్గర పదకొండవ తేదీ జాబ్ మేళా కార్యక్రమం పెట్టడం జరిగింది. ఆ కార్యక్రమాన్ని వివరించడానికి ఈ పాత్రికేయుల సమావేశం పెట్టడం జరిగింది. మన శాసనసభ్యులు సాంబశివరావు గారితో పాటు సింగరేణి జిఎం గారు షాలేం రాజు గారు, మన ఎమ్మెల్యే గారు ఈ జాబ్ మేళాకి సంబంధించినటువంటి వివరాలన్నీ తెలియజేస్తారు.
ఈరోజు ఒక పదకొండవ తారీఖున జరిగే ఒక గొప్ప కార్యక్రమం, మహత్తరమైన కార్యక్రమం. దాదాపు వెయ్యి రెండు వేల మందికి ఉద్యోగాలు ఖచ్చితంగా వస్తాయి. ఒక పదివేల మందితో అయినా సరే ఆ ప్రోగ్రాం జాబ్ మేళా పదివేల మంది అయినా మీ సహకారంతో, మీ ద్వారా ఎక్కువగా ఇది మెసేజ్ వెళ్ళిపోవాలి. మన నియోజకవర్గం వరకు మాత్రం పెడతా ఉన్నాం. ఈ నియోజకవర్గానికి సంబంధించి మీ సహకారం ఉంటే ఖచ్చితంగా నాకు youth students, educated students, and it starts from tenth class. కాబట్టి టెన్త్ చదివిన వాళ్ళు, ఐటీఐలు చదివిన వాళ్ళు, పాలిటెక్నిక్లు చదివిన వాళ్ళు, అలాగే చదివి ఇక నిరాశతో నిస్పృహతో ఇళ్లల్లో ఉండేవాళ్ళు, వాళ్ళందరూ వాళ్ళందరూ కూడా ఒక వాళ్ళకి వాళ్ళ ముంగిటికి వాళ్ళ వాళ్ళ ముంగిటికి ఈ అవకాశం వస్తూ ఉంది. వాస్తవంగా వీళ్ళు ఎత్తుక్కోలేక ఎక్కడ నగరాల్లో ఎవరి దగ్గరికి వెళ్ళాలో, ఏ కంపెనీకి వెళ్ళాలో కూడా తెలియదు. మాకు అనేక మంది ఫోన్లు చేస్తూ ఉంటారు. ఫోన్లు చేస్తుంటే నేను, అమ్మ ఏ కంపెనీ మీరు వెళ్తారో చెప్పండి అమ్మ చెప్తే అది మాట్లాడతామంటే పాపం వాళ్ళకేం తెలవదు. యూత్ అయినా స్టూడెంట్స్ అయినా లేకపోతే వీళ్ళు మహిళలైనా సరే. సో ఆ విధంగా ఇబ్బందిదాయకమైన పరిస్థితుల్లో ఈ జాబ్ మేళా ఏర్పాట్లకి ఇక్కడికి మనం ఆలోచన చేయటం, మన సింగరేణి యాజమాన్యం దాన్ని పూర్తి స్థాయిలో సహకరించడానికి అంగీకరించడం జరిగింది. కొంతమేరకైనా ఒక వెయ్యి మందికి జిఎం గారు చెప్పాడు, డెఫినెట్గా పదిహేను వందల నుంచి రెండు వేల మందికి ఎంప్లాయ్మెంట్ దొరికింది. వాళ్ళు ఏంటంటే they are going to invite all big companies, all pharma companies. ఆ విధంగా పెద్ద పెద్ద కంపెనీలన్నింటినీ కూడా పిలుస్తున్నారు. అదే త్రూ సింగరేణి అయితే మనకి మనం ఏంటంటే ఎమ్మెల్యేగా it is just my Loud thinking it is. కానీ అంత చేయాల్సింది వాళ్ళే, వాళ్ళే చేయాలి. వాళ్ళే ఆ రోజు భోజనాలు గీజనాలు కూడా అంతా కూడా every pie will be borne by the Singareni. కాదు మనం ఏంటంటే మీరు మేము మా ఆర్గనైజేషన్ సంబంధించిన వాళ్ళు అదర్ పార్టీస్ వాళ్ళని కూడా ఇన్వైట్ చేస్తాం. Because it is a volunteer program, అందరిని పిలుస్తాం. ఆ విధంగా ఒక పెద్ద ప్రచారం జరిగే విధంగా మీరందరూ కూడా యాక్టివ్గా ఉండి సహకరిస్తే కొంతమందికైనా మనం పిల్లలకి సహకరించే అవకాశం ఉంటుందని నేను ఆశిస్తున్నాను.
సో ఇది యాక్చువల్గా చాలా సంతోషకరమైన వార్త. ఈ మెగా జాబ్ మేళా అన్నది ఆ, మన గౌరవనీయులు ఎమ్మెల్యే గారి అభ్యర్థన మేరకు సింగరేణి కాలరీస్ ఆధ్వర్యంలో మా కంపెనీ సిఎన్ఎండి బలరాం గారి ఆదేశాల మేరకు ఇక్కడ నిర్వహించడం జరుగుతుందని తెలియడానికి సంతోషపడుతున్నాను. మీ అందరు తెలిసిన విధంగా ఇప్పటికే ఏడు జాబ్ మేళాలు కండక్ట్ చేశాము. అరవై ఆరు వేల మంది అటెండ్ అయ్యారు, ఇరవై మూడు వేల మందికి కాల్ లెటర్స్ ఇచ్చారు. సో ఇప్పుడు ఇది చాలా గొప్ప కార్యక్రమం. మీకు మీరు ఫస్ట్ పాజిటివ్ అని చెప్తాను మీకు. ఇది చాలా పెద్ద గొప్ప కార్యక్రమం. యాక్చువల్ చెప్పాలంటే ఈ ఉద్యోగాలు ఇవ్వటం అన్నది చాలా మంచి కార్యక్రమము. సో దానికి పూనుకున్న ఆ, స- సాంబశివరావు గారికి నేను అభినందనలు తెలియజేస్తున్నాను. సో ఇప్పుడు యాక్చువల్గా ఈ జాబ్ మేళాకి మనకి దాదాపుగా ఒక అరవై ప్లస్ కంపెనీలు వస్తాయి. సో ఇక్కడ మేము ఎక్స్పెక్టేషన్ అయితే ఒక పదివేల మంది అన్నా అటెండ్ అవుతారని, దాదాపుగా రెండు వేల పైచిలుకు ఉద్యోగాలు అయితే గ్యారంటీగా వస్తాయి. సో ఇప్పుడు ఈ ఈ జాబ్ మేళా ఒక ప్రత్యేకత ఏంటంటే ఇది సండే మేము కండక్ట్ చేయట్లేదు, సో వేరే డే కండక్ట్ చేస్తున్నాం. ఎందుకంటే ఎక్కువ కంపెనీలు రావడానికి ఆస్కారం ఉంటుంది అన్నది ఒక అది. సో వేరే పెద్ద పెద్ద కంపెనీలు కూడా రావడానికి ఆస్కారం ఉంటుంది. ఇక్కడ ఉద్యోగాలకి కొదవే లేదు. ఒక కంపెనీ మూడు వేల ఉద్యోగాలు పట్టుకొని వచ్చింది. మా దగ్గర రిక్వైర్మెంట్ మూడు వేలు అని చెప్పింది, కానీ వాళ్ళకి అక్కడ ఒక మూడు వందలు కూడా దానికి ఇంట్రెస్ట్ చూపించలేదు. సో ఉద్యోగ అవకాశాలు చాలా ఉన్నాయి. So different different companies different different చోట్ల వస్తాయి. వేరే కంపెనీస్లో ఇంటర్వ్యూకి పోతే వాళ్ళ ఎక్స్పీరియన్స్ అడుగుతారు. సో ఈ వీళ్ళకి ఆ ఇబ్బంది లేకుండా ఇక్కడికే కంపెనీ వచ్చినప్పుడు వాళ్ళు ఫస్ట్ స్టెప్గా తీసుకుంటారు, ఆ కంపెనీలో ఇన్సెప్షన్గా తీసుకుంటారు. సో కాబట్టి ఎక్స్పీరియన్స్ ఒకటి ఉండదు, ఎక్స్పీరియన్స్ లేకుండానే కంపెనీలో తీసుకునే అవకాశం ఉంటుంది. సో కాబట్టి కంపెనీలో ఒక ఎంట్రీ కావటానికి అవకాశం ఉన్న జా ఇది ఈ జాబ్ మేళా ద్వారా జరుగుతుందని నేను తెలియజేస్తున్నాను.